Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను మాగాయ పిక్కలు వేస్తున్నానండి. మాగాయ ఒక్కరోజు ఇది ఎండలో పెట్టానండి. దాని నుంచి వచ్చిన జ్యూస్ అది. మాగాయకి కావలసిన పదార్థాలు: కారము, ఆవాలు, నూనె, మెంతిపొడి, ఇంగువండి. ఇవేనండి. మాగాయకి నూనె తక్కువే పడుతుందండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని దీన్ని పోపు పెట్టుకోవాలండి. నూనె కొద్దిగా వేసి పోపు పెట్టుకోవాలండి. ఈ రెండు మామిడికాయలు నేను తీసి ముందు రోజు కట్ చేసి వేశానండి. ఉప్పు పసుపు వేశాను. దాంట్లో నుంచి ఇది వచ్చిందండి జ్యూసు, దాన్ని ఓటా అని అంటాం. దాన్ని మరుసటి రోజు బాగా గట్టిగా చేత్తో పిండి ఎండలో పెడతామండి. ఒక్కరోజు ఎండితే చాలండి. మరి 2 డేస్ ఎండిందంటే ఆ ఊట దీంట్లో సరిపోదండి. పిక్కలు కొంచెము ఎండిపోయినట్టు ఉంటుంది. చూడండి, ఆవాలు చిట్లిపోయినాయి. స్టవ్ ఆపేసి ఇది పక్కన పెట్టుకోవాలండి. దీనిలో మెంతి పొడి చిన్న స్పూను, మళ్ళీ ఇంగువ ఒక స్పూనేనండి. ఎల్జీ ఇంగువ ఒక స్పూను వేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇది దీనిలో కారం వేసామంటే ఇది బ్లాక్గా అవుతుంది కాబట్టి కారము ఈ ఊటలో వేసి కలుపుకోవాలండి. చూడండి, దీనిలో వేసి కలిపితే కారము బాగా మంచి కలరు వస్తుంది. మనం ఆయిల్లో వేసామంటే ఆ వేడికి బ్లాక్గా అయిపోతుందండి, పిక్కలు అంత బాగా కనిపించదు. దీనిలో ఈ వన్ డే ఎండబెట్టాము కదండి, ఈ మామిడికాయలు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత నూనె చూడండి చల్లారిందేమో అని. చల్లారిన తర్వాత నూనె దీంట్లో వేసి కలుపుకోవాలండి. మాగాయ వేయడము చాలా ఈజీ అండి, దీనికి ఖర్చు కూడా తక్కువ. ఆవకాయకైతే ఖర్చు ఎక్కువగా ఉంటుంది, నూనె ఎక్కువగా వేస్తాము, దానిలో వెల్లుల్లి అన్నీ వేసుకుంటాము, దీనిలో ఏమి వేయము. కానీ ఇది సాంబార్ అన్నంకి, ఆకుకూర పప్పుకి చాలా బాగుంటుందండి. నూనె చల్లారిపోయిందండి.
దీనిలో వేసుకుందాం. ఈ పోపు అంతా దీనిలో వేసుకుని కలుపుకోవాలి. ఇది ఒక 2 డేస్ ఊరితే బాగా ఉంటుందండి. చూడండి, పోపు అంతా పెట్టుకున్నాము, బాగా కలిసిపోయింది. ఇది కలర్ కూడా బాగుంది. చేయడము ఈజీ. మీరు చేస్తారు కదా, చేసి ట్రై చేయండి. నాకు కామెంట్.